విద్యాశాఖ పరిధిలో ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు మధ్యాహ్నం అందించే భోజన పథకాన్ని Puducherry నుండి వచ్చిన బృందం పరిశీలించింది. ముగ్గురు సభ్యులతో కూడిన బృందం Yanam వచ్చి స్థానిక కమలా నెహ్రూ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఉన్న అన్నపూర్ణాలయాన్ని పరిశీలించారు. ఆహార పదార్థాలు వండే సామాగ్రి, కాయగూరలు తదితర నిత్యావసర వస్తువులను పరిశీలించారు. అదేవిధంగా వివిధ పాఠశాలల్లో ఉన్న విద్యార్థులు మధ్యాహ్నం భోజనం ఆరగించేందుకు ఏర్పాట్లను పరిశీలించారు. ముఖ్యంగా అన్నపూర్ణాలయ సముదాయం, ఆహార పదార్థాలు నాణ్యత తదితర అంశాలపై పూర్తి సంతృప్తి వ్యక్తం చేసి అన్నపూర్ణాలయ ప్రతినిధులను వారు అభినందించారు. వీరి వెంట యానాం విద్యాశాఖ అధికారి పంపన లక్ష్మణ ప్రవీణ్, అన్నపూర్ణాలయ ప్రతినిధి పాము సత్యనారాయణ తదితర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.